చిన్నప్పుడు స్కూలు మనకి ఏం నేర్పిస్తుందో తెలుసా అండి? మనము స్కూల్లో చేరినప్పుడు ముందుగా మనకి పెన్సిల్ ఇస్తారు. ఎందుకంటే ఏదైనా తప్పు రాస్తే చెడుపుకునేటానికి అవకాశం ఉంటుంది కాబట్టి. కొంచెం పెద్ద అయిన తర్వాత మనకి పెన్ ఇస్తారు. ఎందుకంటే మనం ఎలాంటి తప్పులు చేయకుండా మనం రాయాలి అనే ఉద్దేశంతో ఇస్తారనమాట. మనకు మనం నేర్చుకునే విధంగా, మనకు మనం నడిచే విధంగా అవకాశం ఉంటుంది. అలాగే చిన్నప్పుడు డబల్ రూల్ నోట్స్ ఇస్తారు. అంటే అందులో మనము క్రమంగా మంచిగా రాయాలి అని మంచిగా. దాని తర్వాత తెల్ల నోట్స్ ఇస్తారు. అంటే వంకర టింకర పోకుండా మనము సరైన క్రమంలో సరైన రూల్లో మంచిగా రాయాలని వైట్ పేపర్ ఇస్తారు. అప్పుడు మన దారి మనమే ఎంచుకోవాలి, మనమే నడవాలి, మన జీవితాన్ని మనమే చూసుకోవాలనే ఉద్దేశంతో బడి మనకు ఎన్నో నేర్పిస్తుందండి. దాన్ని మనము ఆచరణలో పెట్టగలిగినప్పుడు జీవితము సక్రమైన మార్గంలోనే నడుస్తుందండి.